ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమో నారాయణాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. మనం కార్తీక మాసం కార్తీక పురాణం చదువుతున్నామండి. ఈరోజు ఇరవై తొమ్మిదవ రోజులోకి వచ్చాము. ఇరవై తొమ్మిదవ అధ్యాయం చదువుదాము. ఫస్ట్ ఈరోజు చేయవలసిన విధులు ఏంటో తెలుసుకుందాం. Welcome back to Jaya's Vlogs. Karthika మాసంలో ఇరవై తొమ్మిదవ రోజు చేయవలసిన విధులు. ఇరవై తొమ్మిదవ రోజు బహుళ చతుర్దశి. ఈరోజు మాస శివరాత్రి. మృత్యుంజయుని పూజించాలి. పగలు ఉపవాసము చేయాలి. పుల్లని వస్తువులను తినకూడదు. ఈరోజు దక్షిణ తాంబూలాలతో శక్తి కొలది బంగారము, శివలింగము, విభూతి పండును దానముగా ఇవ్వాలి. ఐశ్వర్య ప్రాప్తి సిద్ధించును. ఈరోజు చేయవలసిన పారాయణము. అంబరీషుడు దుర్వాసుని పూజించుట. అత్రి మహాముని అగస్త్యుల వారితో ఈ విధముగా సుదర్శన చక్రం అంబరీషునకు అభయమిచ్చి ఉభయులను రక్షించిన విధానము చెప్పి మరలా ఈ విధముగా చెప్పసాగాడు. ఆ తర్వాత అంబరీషుడు దుర్వాసుని పాదములకు నమస్కరించి పాదములను కడిగి ఆ నీటిని తన శిరస్సుపై చల్లుకొని, ఓ మునిశ్రేష్ఠ, నేను సంసార మార్గమునందు ఉన్న ఒక సామాన్య గృహస్థుడను. నా శక్తి కొలది శ్రీమన్నారాయణుని సేవిస్తూ ద్వాదశి వ్రతము చేస్తూ ప్రజలకు ఎటువంటి ఆపద రాకుండా ధర్మపాలనతో ధర్మముతో రాజ్యపాలన చేయుచున్నాను. నా వలన మీకు కలిగిన కష్టమునకు నన్ను మన్నించండి. మీపై నాకు ఎంతో అనురాగము ఉండుట చేత తమకు ఆతిథ్యము ఇవ్వవలనని ఆహ్వానించి తిని. కావున నా ఆతిథ్యమును స్వీకరించి నన్ను నా వంశమును పావనము చేయుము. మీరు దయాద్ర హృదయులు కనుక కోపముతో నన్ను శపించి మరలా నా గృహమునకు వచ్చారు. నేను ధన్యుడను. మీ రాక వలన సుదర్శన చక్రమును చూసే భాగ్యము నాకు కలిగినది. మహానుభావ, ఓ పుణ్యపురుష, నాకు మరల మానవ జన్మ రాకుండా ఉండేటట్లును ఎప్పుడూ మీ వంటి మునిశ్రేష్ఠుల యందు ఆ శ్రీమన్నారాయణుని యందును మనసు కలవాడై ఉండే విధముగా నన్ను ఆశీర్వదించుమని ప్రార్థించి సహపంక్తి భోజనమునకు రావలసినదిగా ఆహ్వానించాడు. దుర్వాసుడు ఆనందంతో అంబరీషుని ఆశీర్వదించి, రాజా, ఎవరు ఎదుటివారి బాధలను తొలగించి ప్రాణమును కాపాడుదురో, ఎవరి శత్రువులకైనను శక్తి కొలది ఉపకారం చేయుదురో అట్టి వారు తండ్రితో సమానమని ధర్మశాస్త్రములు చెప్పుచున్నవి. నీవు నాకు తండ్రితో సమానమైన వాడవు. నేను నీకు నమస్కరించినచో నాకంటే చిన్నవాడవగుట వలన నీకు ఆయుక్షీణము కలుగును. అందుచేత నీకు నమస్కరించుటలేదు. నీవు కోరిన చిన్న కోరికను తప్పక నెరవేరుస్తాను. పవిత్ర ఏకాదశి వ్రతనిష్ఠుడవు అగు నీకు మనస్తాపమును కలిగించినందుకు వెంటనే నేను తగిన ప్రాయచిత్తము అనుభవించాను. నీతో భోజనము చేయుట నా భాగ్యము అని దుర్వాస మహాముని అంబరీషుని కోరిక ప్రకారము సంతృప్తిగా భోజనము చేసి అతని భక్తిని ప్రశంసించి అంబరీషుని దీవించి తన ఆశ్రమమునకు వెళ్ళాడు.
ఈ వృత్తాంతమంతయు కార్తీక శుద్ధ ద్వాదశి రోజున జరిగినది. కావున ఓ అగస్త్య మహాముని, ద్వాదశి వ్రత ప్రభావము ఎంతటిదో గమనించితివి కదా, గ్రహించితివి కదా. ఆ రోజున శ్రీ మహావిష్ణువు క్షీరసాగరమునందు శేషశయ్యపై నుండి లేచి ప్రశాంతముగా ఉండెను. కనుకనే ఆ రోజుకు అంతటి మహిమ కలిగినది. ఆ రోజు చేసిన పుణ్యం ఇతర దినములలో పంచదానములు చేసినంత ఫలము లభించును. ఎవరైతే కార్తీక శుద్ధ ఏకాదశి రోజున పూర్తి ఉపవాసము ఉండి పగలంతా హరినామ స్మరణతో సంకీర్తనలతో గడిపి ఆ రాత్రి అంతా జాగరణ చేసి ఆ మరునాడు అనగా ద్వాదశి నాడు తన శక్తి కొలది శ్రీమన్నారాయణనకు ప్రీతి కొల కొరకు దానమును ఇచ్చి బ్రాహ్మణులతో కూడి భోజనము చేయునో అట్టి వారి సర్వపాపములు ఈ వ్రత ప్రభావం వలన పటాపంచలైపోవును. ఆనాడు ద్వాదశి ఘడియలలోనే భోజనము చేయవలెను. మట్టి విత్తనము చాలా చిన్నది అయినను అదే గొప్ప వృక్షమైన విధముగా కార్తీక మాసములో చేసిన పూజా దానాలు మనకు గొప్ప ఫలితాలను ఇస్తాయి. ఈ కార్తీక మాస వ్రతము చేసి దేవతలే గాక సమస్త మానవ కోటి తరించినది. ఈ కథను చదివిన వారికి విన్నవారికి తమ పాపాలు నశించి సకల ఐశ్వర్యములు సిద్ధించును. సంతానవంతుల ఇతర ఇహభోగాలను అనుభవించి సద్గతి పొందుతారు అని అత్రి మహాముని అగస్త్యునకు తెలిపారు. స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందలి ఏకోన త్రింశోధ్యాయము ఇరవై తొమ్మిదవ రోజు పారాయణము పూర్తి అయినది. ఓం నమః శివాయ. సర్వం శ్రీకృష్ణ అర్పణమస్తు. ఈ రోజు అధ్యాయం కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. ఫస్ట్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు వాట్సాప్ గ్రూపుల్లో చూసేవాళ్ళుగా అయితే కనుక కింద యూట్యూబ్ అన్న చోట కానీ బ్లూ లైన్స్ దగ్గర కానీ టచ్ చేసి యూట్యూబ్లోకి వెళ్ళి చూస్తారండి మీరు. ఇప్పుడు ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you very much.